Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఇక్కడ నుంచి NTPC exam జరగడానికి చాలా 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 టైం ఉందండి. జస్ట్ నేనైతే ఒక 100 డేస్ ప్లాన్ చెప్తాను. ఇప్పటి వరకు నిజంగా నీకు అసలు ఏం రాకపోయినా పర్వాలేదు, అసలు మ్యాథ్స్ అంటే కూడా నాకేం తెలియదు సార్, జనరల్ అవేర్నెస్ అంటే ఏంటో తెలియదు, రీజనింగ్ అంటే ఏంటో తెలియదు సార్, అయినా పర్వాలేదు. జస్ట్ నువ్వు ఎగ్జామ్కి అప్లై చేస్తున్నావు కదా, రైట్? ఎగ్జామ్కి అప్లై చేసిన దగ్గర నుంచి ఎగ్జామ్ చివరి రోజు వరకు నువ్వు ఎలా చేయాలి, ఏం చేయాలి, జస్ట్ నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి, రైట్? ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నానా, మీకన్నా చదివే వాళ్ళు చాలా సీనియర్లు ఉండొచ్చు, మీకు అనిపిస్తుంది వాళ్ళైతే మనకన్నా సీనియర్లు కదా, మనకంటే వాళ్ళకే జాబ్ వస్తుందని అనుకుంటారు. రియల్లీ ఒక మాట అయితే చెప్తాను, గుర్తుపెట్టుకున్నామా, మనం ఎంత చదివామనేది కాదండి, ఏ విధంగా చదివాము, ఏం చదివాము, ఎగ్జామినేషన్కి ఎలా రెడీ అయ్యాము అనేది ఇంపార్టెంట్. చాలామంది ఇది తెలియక సబ్జెక్ట్ మొత్తాన్ని చదువుతున్నారు, ఏం చదవాలో తెలియక మొత్తం సబ్జెక్ట్ అంతా చదివేస్తున్నారు, కానీ ఫైనల్లీ ఎగ్జామినేషన్లో ఫెయిల్ అవుతున్నారు because of right preparation, right plan లేక. For example, test cricket, famous క్రికెట్ని తీసుకొచ్చి T20 మ్యాచ్లో వేస్తే ఆడగలడా? ఆడలేడు కదా. ఎందుకంటే అక్కడ క్రికెట్ వచ్చని కాదు, ఆ ఫార్మేట్ తగ్గట్టుగా ప్రాక్టీస్ ఉండాలి. నేను కూడా అదే చెప్తున్నాను, నువ్వు NTPC exam prepare అవుతున్నావు అంటే NTPC లెవెల్లో ఏ స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుందంటే రైట్ గైడెన్స్ మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ వస్తున్నాయి. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ చేస్తున్నాం, SSC సంబంధించినటువంటి వీడియోస్ చాలా రైట్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. చాలామంది దాని గురించి మనకి సక్సెస్ రేట్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి అన్న, ఈ రోజు నుంచి NTPCకి సంబంధించినటువంటి వీడియోస్ ఒక్కొక్కటికి మనం చేయడం జరుగుతుంది. ఈ రోజు నేను 100 డేస్ ప్లాన్ చెప్తున్నాను. నిజం చెప్తున్నానండి, నీకు నిజంగా ఏం రాకపోయినా పర్వాలేదండి, జస్ట్ వీడియో చూడండి, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆఫ్టర్ that నువ్వేం చేయాలి, ఎట్లా చేయాలో క్లియర్గా చెప్తాను. ఒక్కొక్క వీడియో ద్వారా మీరు ఫాలో అవుతుండండి, రైట్? ఇప్పుడు చూడండి, నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ఫస్ట్ మన ఎగ్జామినేషన్కి ఉన్న సిలబస్ జస్ట్ ఈ 3 సబ్జెక్ట్సే, మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్. ఒక చిన్న మాట అండి, ఏంటంటే ఇండియాలో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కొద్దిగా పేపర్ ఈజీగా ఉన్న ఎగ్జామినేషన్లో రైల్వే ఎగ్జామ్స్ అయితే కొద్దిగా ఈజీగా ఉంటాయి. At the same time paper ఈజీగా ఉంటుంది కానీ క్వశ్చన్ కొద్దిగా లాజికల్గా ఉంటుందండి. పేపర్ ఈజీగా ఉంటుంది కానీ క్వశ్చన్ లాజికల్గా ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే మనం జాగ్రత్తగా క్వశ్చన్ని చదివి ఆన్సర్ పెట్టవలసి అయితే ఉంటుంది. అందుకు ఇక్కడ చూడండి, ఎగ్జామ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దీనికి ఉన్న టైం ఎంత తెలుసా? 90 మినిట్స్ టైం అండి. ఈ టైం చాలామంది తక్కువ టైం సరిపోవట్లేదు అనుకుంటున్నారు కదా, కానీ నేను చెప్పేటట్టు ఆలోచించండి, చాలా ఎక్కువ టైమే మనకు ఉంది, రైట్? ఇప్పటి నుంచి స్టిల్ ఈ రోజు నుంచి మనకు చూసుకుంటే సుమారుగా 150 డేస్ టైం ఉందండి NTPC exam అవ్వడానికి. అదే CBT 1 అంటే టైర్ 1 ఎగ్జామినేషన్ అవ్వడానికి 150 డేస్ ఉంది. నేను ఒక 100 డేస్ ప్లాన్ చెప్తాను, ఇంకో 50 డేస్ మీకు ఎట్లా కావాలంటే అట్లా చేసేసుకోండి, ఈజీగా సక్సెస్ రేట్ మీకు ఉండే ఛాన్స్ ఉంది. రైట్, ఇప్పుడు చూడండి, అసలు CBT 1 నుంచి CBT 2కి వెళ్ళాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, CBT 1 హార్డ్గా ప్రిపేర్ అయితే CBT 2 కొట్టేసినట్టే గుర్తుపెట్టుకోండి అమ్మా. CBT 1 exam syllabus, CBT 2 exam syllabus same, just marks అయితే చేంజ్ అవుతున్నాయి అంతే. Okay right. అయితే ఇప్పుడు చూడండి, మ్యాథ్స్ 30 మార్క్స్, రీజనింగ్ 30 మార్క్స్ అండి. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకున్నాను, ఇక్కడున్న 3 సబ్జెక్టుల్లో నువ్వు ఈజీగా నేర్చుకోగలిగే సబ్జెక్ట్ అండి ఫస్ట్ రీజనింగ్ అండి. రీజనింగ్ నువ్వు ఈజీగా నేర్చుకోగలవు, నేర్చుకునేటప్పుడు చాలా సరదాగా ఉంటుంది, మంచి టాపిక్స్ ఉంటాయి, అలాగే నీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. నువ్వు చేస్తున్న కొలది నీకు కాన్ఫిడెన్స్, నేను కూడా చేయగలను, మార్క్స్ తెచ్చుకోగలను అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇక్కడ 30 మార్క్స్, 30కి నిజం చెప్పాలంటే బాగా చదివి బాగా క్లాసెస్ విని ప్రాక్టీస్ చేస్తే 30/30 ఇది సాధ్యమే, చాలా ఈజీ అండి ఇది. But more practice important, reasoning more practice. Okay, ఎవరైతే రీజనింగ్ని ఈజీగా గ్రాప్ చేస్తారో వీళ్ళు ప్లస్లో ఉంటారు. ఆల్మోస్ట్ అందరూ ఇది చేస్తారు, అందరికీ ఈజీగా ఉంటుంది. కానీ మార్క్స్ తెచ్చుకున్నప్పుడు చాలామంది ఇక్కడ డౌన్ అవుతారు, ఎందుకంటే ప్రాక్టీస్ లేకపోవడం వల్ల. కాబట్టి ఈ 3 సబ్జెక్టుల్లో ఆల్మోస్ట్ అందరికీ ఈజీగా ఉన్న సబ్జెక్టు రీజనింగ్, అండ్ ఎక్కువ మంది కష్టంగా ఫీల్ అయ్యే సబ్జెక్టు మ్యాథ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు మార్క్స్ తెచ్చుకోవడం ఈజీ. అసలు దీంట్లో ఏ సిలబస్ ఇస్తున్నాడో మీకు నేను ఒకసారి చూపిస్తాను. ఈ సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ అంటే రీజనింగ్లో ఒకసారి చూడండి, రీజనింగ్లో ఈ టాపిక్స్ ఉన్నాయండి. ఇవన్నీ రీజనింగ్ టాపిక్స్. ఈ టాపిక్స్ అన్నీ చాలా సింపుల్గా ఈజీగా నేర్చుకోవచ్చు, చాలా ఈజీగా అర్థమవుతాయి, మంచి లాజికల్గా ఉంటాయి. మనం ఈ చాప్టర్స్ అన్నీ నేర్చుకున్న తర్వాత మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. సార్ ప్రాక్టీస్ బిట్స్ అంటే ఎక్కడి నుంచి చేయాలి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇక్కడ statement and course of action అనే చాప్టర్ నేర్చేసుకున్నావు అనుకోండి, 20th లేదా ఏదో ఒక టాపిక్ ఇందులో నేర్చుకున్నావు అనుకోండి, ఈ టాపిక్ సంబంధించినటువంటి CGL, CHSL, MTS examination క్వశ్చన్లు 2023 అండ్ 2024 క్వశ్చన్స్ అన్ని ప్రాక్టీస్ చేయి. అప్పుడు ఈ టాపిక్ మీద 100% క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నువ్వు క్యాలెండర్ అనే టాపిక్ ఉంది, లేదా బ్లడ్ రిలేషన్ అనే టాపిక్ ఉంది. ఈ టాపిక్ని ఫుల్గా నేర్చేసుకో. అది నేర్చేసుకోవడానికి జస్ట్ 1 డే సరిపోతుందండి. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఏమీ రాని వాళ్ళు 1 డే తీసుకోవచ్చు. కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు 3 to 4 hours లేదా 5 hours లేదా 6 అవర్స్లో ఈ టాపిక్ నేర్చేసుకోవచ్చు. ఆ 6 అవర్స్లో నేర్చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే కంప్లీట్గా ప్రీవియస్ బిట్స్ అండ్ దాంతోపాటుగా CGL, CHSL, MTS ఎగ్జామినేషన్లో వచ్చిన క్వశ్చన్స్ అన్ని సాల్వ్ చేయండి. ఆ టాపిక్ మీద ఫుల్ క్లారిటీ వస్తుంది. అట్లా ఈ టాపిక్స్ అన్ని క్లియర్గా నేర్చుకోండి. ఆ విధంగా ప్రీవియస్ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. దీని మీద ఫుల్ క్లారిటీ 30కి 30 ఈజీగా తెచ్చుకోవచ్చండి. చాలా ఈజీగా సబ్జెక్టు, బట్ జాగ్రత్త ప్రాక్టీస్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా నువ్వు ముందుకు వెళ్ళేదానికి ఛాన్స్ ఉంటుంది. రైట్, ఇక్కడ చూడమ్మా, ఇప్పుడు మన దీంట్లో భాగంగా ఇప్పుడు చూసేది మ్యాథ్స్ అండి. ఇక్కడ గుర్తుపెట్టుకున్నాను, మ్యాథ్స్ అనేది చాలామంది హార్డ్గా ఫీల్ అవుతున్నారు. నిజమే, మ్యాథ్స్ హార్డే, కానీ ఒకటి గుర్తుపెట్టుకున్నాను, నిజం చెప్పాలంటే మ్యాథ్స్ ఎందుకు కష్టం ఉంటుందో తెలుసా? నీకు చెప్పేవాడు సరైన రీతిలో సరిగ్గా చెప్పకపోతే నీకు కష్టంగా అనిపిస్తుంది. అసలు నీకేం రాదో తెలుసుకొని నీకేం కావాలో చెప్తే ఖచ్చితంగా నువ్వు 100% క్లారిటీ వస్తుందండి. నిజం చెప్తున్నాను, నువ్వు వెళ్ళే మాస్టర్కి నీకేం రాదో మాస్టర్కి తెలియదు, నీకేం రాదో నీ మాస్టర్కి తెలియదు. అందుకే నువ్వు దాన్ని ముందుకు వెళ్ళలేకపోతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకున్నానా, నేనైతే 100% దీనికోసం చెప్పగలను. మన మ్యాథ్స్ వీడియోస్ ఒకసారి యాప్లో కానీ లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఉన్నాయి, మీరు చూడండి. మీకు మ్యాథ్స్ మీద కాన్ఫిడెన్స్ రాకపోతే ఛాలెంజ్ అండి. 100% నేను కూడా మ్యాథ్స్ చేయగలను, ఇంత ఈజీగా ఉంటుందా అనే అంత క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే నేను చాలా బ్యాచెస్కి ఆఫ్లైన్లో నేను టీచ్ చేస్తున్నాను, చాలా ఏళ్ళుగా టీచ్ చేస్తున్నాను. ఒక స్టూడెంట్కి ఏం చెప్పాలి, ఏం చెప్తే అర్థమవుతుంది, ఏ లెవెల్లో చెప్తే అర్థమవుతుంది, అసలు నువ్వు క్వశ్చన్ చేసేటప్పుడు నీకు వచ్చే డౌట్స్ అన్ని నేను ముందే చెప్పడం జరుగుతుంది. చాలా డీటెయిల్గా మనకి కోర్స్ అయితే ఉంది. మీరు కావాలంటే ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, ఆ ఫ్రీ వీడియోస్ని చెక్ చేయండి అన్న. చెక్ చేసి మీకు కాన్ఫిడెన్స్ వస్తే ఆ కోర్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి చాలామందికి తెలియదు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి. దీనికోసం ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాను, మీరు చూడండి, లేదంటే ఒకసారి చూడండి అన్న. ఇప్పుడు మ్యాథ్స్కి వచ్చేటప్పటికి ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సిన టాపిక్, మీకు మ్యాథ్స్ రాదు అనుకున్నప్పుడు ఫస్ట్ ఈ టాపిక్ నేర్చుకున్నాను. ఏంటి టాపిక్? రేషియో. ఏంటిది? రేషియో నాన్న. ఫస్ట్ రేషియో నేర్చుకోవాలి, ప్రపోర్షన్ కాదు చెప్తుంది. First ratio. ఎప్పుడైతే నువ్వు రేషియో నేర్చుకుంటావో నీకు ఈ ఉన్న టాపిక్ సిలబస్ మీద అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ 50% మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ టాపిక్ రేషియో ఎప్పుడు నేర్చుకుంటావో పర్సంటేజ్ అనే టాపిక్ నేర్చుకో. ఫస్ట్ రేషియో అనే టాపిక్ బాగా నేర్చుకో, అండ్ పర్సంటేజ్ అనే టాపిక్ నేర్చుకో, అండ్ ప్రపోర్షన్ అనే కాన్సెప్ట్ నేర్చేసుకో. నేను దీనికి సంబంధించినటువంటి ఫ్రీ వీడియోస్ మన యాప్లో పెట్టడం జరిగింది, మీరు ఒకసారి వాచ్ చేయండి. మీకు ఈ టాపిక్ ఫస్ట్ చూడండి, ratios and proportions and percentages, ఈ టాపిక్స్ మీద బాగా గ్రిప్ వస్తాయి ఆటోమేటిక్గా. చూడను, ఈ ప్రపోర్షన్ ఎప్పుడు వస్తే డైరెక్ట్ ప్రపోర్షన్ అనే కాన్సెప్ట్ అండ్ ఇండైరెక్ట్ ప్రపోర్షన్ అనే కాన్సెప్ట్, ఈ రెండు నేర్చుకుంటే డైరెక్ట్ ప్రపోర్షన్ వస్తే ఈ టాపిక్స్ అన్నీ వచ్చేస్తాయి నాన్న, అండ్ ఇండైరెక్ట్ ప్రపోర్షన్ వస్తే ఈ టాపిక్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అండ్ రేషియో వచ్చేస్తే ఇవన్నీ వచ్చేస్తున్నాను. ఇవన్నీ కంప్లీట్గా మనకి సిలబస్లో ఉన్న టాపిక్స్ అండి. చాలామంది తెలియక ఏ టాపిక్ ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియకుంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి అన్న, రేషియోతో స్టార్ట్ చేయండి. రేషియో అండ్ పర్సంటేజ్ ప్రపోర్షన్ ఈ టాపిక్స్ మీద ఎవరికైతే గ్రిప్ వస్తుందో ఆల్మోస్ట్ ఆల్ మ్యాథ్స్ మీద ఫుల్ గ్రిప్ అయితే వస్తుందండి. బట్ దీన్ని వెరీ బేసిక్ లెవెల్లో చెప్పేవాడు మీకు కావాలి. ఒకటి గుర్తుపెట్టుకున్నానా, మీకు బేసిక్స్ ఎంత స్ట్రాంగ్గా వస్తే అంత అద్భుతంగా షార్ట్ కట్స్ చేయగలరు. గుర్తుపెట్టుకున్నానా, ఆ బేసిక్స్ రాకపోవడం వల్లే చాలామంది షార్ట్ కట్స్ని యూటిలైజ్ చేయలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే చాలామంది షార్ట్ కట్స్ని గుడ్డుగా బైహార్ట్ చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకున్నానా, నువ్వు ఎన్ని షార్ట్ కట్స్ గుర్తుపెట్టుకున్నా కూడా చేయలేకపోతే వేస్ట్ నాన్న. ఒకటి గుర్తుపెట్టుకో, సబ్జెక్ట్ ద్వారా షార్ట్ కట్ నేర్చుకో, నువ్వు అద్భుతంగా అసలు నీకు చెప్పిన టీచర్ అవసరం లేకుండా కూడా నువ్వు మ్యాథ్స్ని చేయగలవండి. సో నా స్ట్రాటజీ అదేనండి. నేను ఎప్పుడు కూడా చెప్పే నా విధానం ఏంటంటే, నీకు నేను 100 షార్ట్ కట్లు 1000 షార్ట్ కట్లు చెప్పొచ్చు. అట్ the same time నువ్వు అక్కడ ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు అప్లై చేయలేకపోవచ్చు. అందుకే నేను ఆ విధంగా టీచ్ అండి. మన టీచింగ్ ఎట్లా ఉంటుందంటే కంప్లీట్గా నువ్వే సొంతంగా షార్ట్ కట్ చేయగలను, నేనే సొంతంగా ఆలోచించగలను అనే కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా మన మ్యాథ్స్ అయితే కాన్ఫిడెన్స్ మీకు తెప్పిస్తుందండి. ఎందుకంటే అట్లా చెప్తున్నానంటే ఎగ్జామినేషన్కి ఒకటి గుర్తుపెట్టుకున్నానా, ఎగ్జామినేషన్ హాల్లో నువ్వు మాత్రమే ఉంటావు, నువ్వు నన్ను తీసుకెళ్ళావు, లేదా నీ మాస్టర్ని తీసుకెళ్ళావు, నీకు మ్యాథ్స్ చెప్పిన టీచర్ని తీసుకెళ్ళావు, నువ్వు మాత్రమే చేయాలి అంటే నువ్వు మాత్రమే ఆలోచించాలి. మరి నువ్వు మాత్రమే చేయాలంటే నీకు ఆలోచించే క్యాపబిలిటీ నా వీడియోస్ ద్వారా, మ్యాథ్స్ వీడియోస్ ద్వారా 100% వస్తాయి. కావాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ పర్సంటేజ్ వీడియోస్ ఉన్నాయి, 12 వీడియోస్ ఫ్రీ వీడియోస్ ఉన్నాయండి. అండ్ లేదంటే యాప్ డౌన్లోడ్ చేసి వీడియోస్ చూడండి, ఫ్రీ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ అవ్వండి. ఈ టాపిక్స్ చాలా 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 ఇంపార్టెంట్. అండ్ ఇది బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చాలా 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 క్లియర్గా డీటెయిల్గా చెప్పడం జరిగిందంటే అసలు మీకు డౌట్ అంటే రాదు. చాలా హై క్వాలిటీ వీడియోస్ మీకు పెట్టడం జరిగింది. అట్ the same time ఇక్కడ గుర్తుపెట్టుకున్నాను ఇంకో చిన్న విషయం అంటే, అది నేర్చుకునే ముందు మీకు ఫస్ట్ 20 టేబుల్స్ నేర్చుకోవడానికి ప్రయత్నించాను. టేబుల్స్ చాలా చాలా డీటెయిల్గా రావడం. అండ్ 25 టేబుల్ మీకు ఏదైతే 25 టేబుల్ ఉందో ఆ టేబుల్ 100% రావాలండి, చాలా క్లియర్గా రావాలి. 25 టేబుల్ నీకు ఎప్పుడు వస్తుందో ఆటోమేటిక్గా percentage, simple interest, compound interest, discount, percentage అనే కాన్సెప్ట్ ఎక్కడొచ్చినా కూడా 25 టేబుల్ బాగా వస్తే నీకు చాలా క్లియర్గా క్యాన్సిలేషన్స్ వస్తాయి. అండ్ జస్ట్ ఫ్రాక్షన్ అంటే ఏంటి, ఎల్సిఎంని ఎలా మనం ఫైండ్ అవుట్ చేయాలి అనేది నేను మీకు షార్ట్ కట్ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ఎల్సిఎంని ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎన్సీఎం కాన్సెప్ట్ చెప్పట్లేదు, ఎల్సిఎం ఏం చేయాలి, ఎట్లా చేయాలని తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అండ్ స్క్వేర్స్, క్యూబ్స్ ఇవి నేర్చుకోవాలి ఫస్ట్. బేసిక్గా నీకు ఇవి వచ్చి ఉండాలి. ఇవి వచ్చిన తర్వాత నేను చెప్పినటువంటి ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. ఈ స్ట్రాటజీ ఫాలో అయితే ఆల్మోస్ట్ ఆల్ ఈ మ్యాథ్స్ అంతటిని చాలా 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 క్లియర్గా మీరు ఈజీగా గెట్ ఇన్ చేయొచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది భయపడుతున్నారు, ఇదేదో సిలబస్ కదా అని చెప్పేసి, ఇదేదో టైం తక్కువ ఉంటుంది కదా స్పీడ్గా చేయాలని చెప్పేసి. నిజం చెప్తా, ఇక్కడ ఎన్ని నిమిషాలు టైం ఉందో చెప్పండి నాన్న. 90 మినిట్స్ టైం ఉందన్న. ఎన్ని మినిట్స్ టైం ఉంది? 90 మినిట్స్. చాలామంది అంటున్నారు సార్ క్వశ్చన్ 30 సెకండ్లు చేయాలి, 20 సెకండ్లు చేయాలి. ఏం అవసరం లేదు నాన్న. నేను ఒకటే చెప్తున్నాను, CBT 1 నుంచి CBT 2కి వెళ్ళాలి. CBT 1 నుంచి CBT 2కి వెళ్ళాలంటే అసలు నేను ఒక మాట చెప్తాను చూడండి. నువ్వు ఓసీఆ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ పక్కన పెట్టేసండి. నేను ఒక స్కోర్ చెప్తా, ఆ స్కోర్ని ఫాలో అవ్వండి. 100% నువ్వు CBT 1 నువ్వు క్లియర్ చేయగలవు, CBT 2 clear చేయగలవు, అంత కాన్ఫిడెన్స్ నీకు వస్తుంది. ఇక్కడ ఏం చేయాలంటే నువ్వు ఇక్కడ టోటల్ మార్క్స్ ఏంటండి 100 మార్క్స్. ఎన్ని మార్క్స్ ఇది? 100 మార్క్స్. ఈ 100 మార్క్స్కి నువ్వేం చేయాలంటే నువ్వు అట్లీస్ట్ 70 మార్క్స్ తెచ్చేసుకోవాలి నాన్న. 70 మార్క్స్.
100కి 70 మార్క్స్ తెచ్చేసుకుంటే నువ్వు ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఓబీసీ అయినా అండ్ జనరల్ కేటగిరీ అయినా ఎనీ కేటగిరీ 100% CBT 1 నుంచి CBT 2కి 100% వెళ్తావు నాన్న. మరి 70 మార్క్స్ ఎట్లా తీసుకోవాలి గుర్తుపెట్టుకున్నామా? 90 మినిట్స్ టైం ఉంది. అంటే నిమిషానికి ఒక బిట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నిమిషానికి ఒక బిట్ చేస్తే 90 మినిట్స్లో 90 బిట్స్ చేయొచ్చు. నేను అంటుంది అంటే నువ్వు ఇక్కడ నిమిషానికి ఒక బిట్ కూడా అవసరం లేదు. అంటే చాలామంది చెప్తున్నారు 20 సెకండ్లు చేయాలి, 30 సెకండ్లు చేయాలి, 40 సెకండ్లు చేయాలి. అట్లా ఏం కాదు నాన్న, 1 మినిట్లో నువ్వు క్వశ్చన్ సాల్వ్ చేయగలిగితే చాలు. 1 మినిట్ అంటే అంత తక్కువ టైం ఏం కాదు, చాలా మంచి టైం. కాబట్టి ఇక్కడ టైం కోసం కూడా వరీ అవ్వక్కర్లేదు. బట్ క్వశ్చన్ పేపర్ కొద్ది లాజికల్గా ఉంటుంది, జాగ్రత్త చూసుకోవాలి. అయితే ఈ 70 మార్క్స్ నెట్ట తెచ్చుకోవాలి. 70 మార్క్స్ నెట్ట తెచ్చుకోవాలంటే రీజనింగ్ మీరు ఆల్మోస్ట్ ఆల్ 30కి 30 తెచ్చుకోవచ్చు నాన్న. అట్లీస్ట్ ఎవ్రీ వన్ 28 వరకు ట్రై చేయొచ్చు నాన్న. 30కి 30 that is the possible, లేదా 28 ట్రై చేయను నాన్న. అండ్ ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి 30కి 30 ట్రై చేయొచ్చు నాన్న, ఈజీగా చేయొచ్చు. అండ్ టైం కూడా చాలా ఉంది. ఇప్పటి నుంచి కాన్సెప్ట్స్ నేర్చుకొని అద్భుతమైన ప్రాక్టీస్ పెట్టు, 100% సాల్వ్ చేయగలవు, 100% చేయగలవు అండి. రైట్, అట్లీస్ట్ ఇక్కడ ఒక 25 వేసుకుందాం. 25 అంటే టోటల్ ఇక్కడ ఎంత అయింది? 40 అండ్ 13 53 అయింది అన్న. ఎంత అయింది ఇది? 53. ఇక్కడ 53 అయితే నేను ఎన్ని చెప్పాను మీకు? 70 అని చెప్పాను నాన్న. 70 అంటే అట్లీస్ట్ ఇక్కడ ఏం తెచ్చుకోవాలి? ఇక్కడ ఒక 17 తెచ్చేసుకోవాలి. ఎంతకి? 40కి. అయితే ఇక్కడ చూడన్న, ఇక్కడ 40 జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ చదవడానికి, ఎప్పుడైనా జనరల్ అవేర్నెస్ 40 క్వశ్చన్స్ చదవడానికి ఎంత టైం పడుతుంది తెలుసా? అసలు 40 మినిట్స్ అవసరం లేదండి. 20 మినిట్స్లో క్వశ్చన్ చదివేవచ్చు, ఆన్సర్ పెట్టవచ్చు నాన్న. అంటే ఇక్కడ మ్యాక్సిమం 20 మినిట్స్ టైం ఉంటే సరిపోతుంది. మనకున్న టైం ఎంత అండి? 90 మినిట్స్ నాన్న. ఎన్ని మినిట్స్ ఉంటుంది? 90 మినిట్స్. 90 మినిట్స్లో ఇక్కడ 20 మినిట్స్ ఉందంటే ఇంకా నీకు ఎంత టైం ఉంటుంది చెప్పండి? 70 మినిట్స్. అంటే ఈ రెండు కలిపి 70 నిమిషాల్లో చేయాలన్నా. ఎన్ని నిమిషాలు చేయాలి? 70 నిమిషాల్లో చేయాలి. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 53 బిట్స్ 70 మినిట్స్, 53 బిట్స్కి 70 మినిట్స్ టైం ఉంది. అంటే ఇక్కడ 17 బిట్స్కి 20 మినిట్స్ చాలా ఎక్కువ టైం అండి. నేను చాలా ఎక్కువ టైం వేసాను. 1 మినిట్ అంటే చాలా ఎక్కువ జనరల్ అవేర్నెస్. కావాలంటే మీరు ట్రై చేయండి, జనరల్ అవేర్నెస్ బిట్లు చేయండి, అసలు 1 మినిట్లో 2 బిట్స్ ఈజీగా చేయొచ్చు. అంటే మీరు ఇక్కడ టైం కోసం కూడా వరీ అవసరం లేదు. చాలామంది తొందర అవుతుంది, ఇక్కడ టైం సరిపోవద్దు సార్ అని. సార్ నో ప్రాబ్లం నాన్న, టైం అయితే చాలా ఎక్కువ ఉంది, ప్రిపరేషన్ కూడా టైం ఉంది, ఎగ్జామినేషన్లో కూడా టైం చాలా ఎక్కువ ఉంది, కంగారు పడిన అవసరం లేదు. ఈ టార్గెట్ రేట్లో అంటే మ్యాథ్స్కి 25 తెచ్చుకునేటట్టు, రీజనింగ్లో 28 తెచ్చుకున్నట్టు, జనరల్ అవేర్నెస్లో 17 తెచ్చుకున్నట్టు మీరు ఈ విధంగా వెళ్తే ఖచ్చితంగా 70 బిట్స్ వస్తే మీరు CBT 1 ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు నాన్న. మీరు అనుకున్నారు 100కి 70 వస్తే అయిపోతుందా? ఎస్ నాన్న, మీరు కావాలంటే ప్రీవియస్ కటర్స్ చూసుకోండి. మ్యాక్సిమం ఈ రేంజ్లో వెళ్ళగలిగితే మీరు ఈజీగా గెట్ ఇన్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు ఎప్పుడైతే CBT 1కి క్లియర్గా ప్రిపేర్ అవుతారో CBT 2 కూడా ఈజీగా క్లియర్ చేయొచ్చు. అట్ the same time ఇప్పుడు చూడండి, మ్యాథ్స్లో నువ్వు టాపిక్స్ ఎట్లా స్టార్ట్ చేయాలో చూసాం కదా. రీజనింగ్లో నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా ఏ టాపిక్ తీసుకున్నా నో ప్రాబ్లం నాన్న. నువ్వు ఎక్కడి నుంచి ఏ టాపిక్ ప్రిపేర్ అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. నేను చూపించిన టాపిక్లో ఏదైనా కూడా నీకు ఒకరి వీడియోస్ కావాలంటే మన యాప్లో ఉన్నాయి. ఒకసారి ఫ్రీ వీడియోస్ ఉన్నాయి చూడండి అన్న, చాలా అద్భుతంగా చాలా ఈజీగా చాలా అర్థమయ్యేటట్టు చెప్పున్నారు వీడియోస్. అండ్ జనరల్ అవేర్నెస్కి వచ్చినప్పుడు చూడండి అన్న, చాలామంది భయపడుతున్నారు జనరల్ అవేర్నెస్ అంటే చాలా పెద్ద సిలబస్ కదంటే నిజమేనండి, చాలా పెద్ద సిలబస్. కానీ ఎక్కడి నుంచి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా ప్రిపేర్ అనేది నేను టాపిక్ వైజ్ ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలో కూడా చెప్తాను. బట్ బేసిక్గా మీకు ఒక విషయం అయితే చెప్తాను, ఏ టాపిక్స్ తీసేసుకోవాలనేది. చూడండి, ఇక్కడ చాలామంది కంగారు పడుతున్నారు జనరల్ అవేర్నెస్ అనగానే. క్లియర్ నాన్న, జనరల్ అవేర్నెస్లో ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే మీరు ఈ జనరల్ సైన్స్కి తక్కువ ప్రయారిటీ ఇవ్వండి. జనరల్ సైన్స్ తక్కువ ప్రయారిటీ, అందుకే నేను 0.3లో పెట్టాను. దీనికి ఎంత తక్కువ ప్రయారిటీ ఇస్తే అంత బెటర్. అంటే ఇప్పుడు నువ్వు physics, chemistry, biology and science and technology దీన్ని పక్కన పెట్టేసాయి, దీన్ని ప్రస్తుతాన్ని పక్కన పెట్టేసాయి. నీ ఫోకస్ అంతా current events and general awareness. General awareness అంటే అవన్నీ చదవాలా సార్ అంటే ఒకటి గుర్తుపెట్టుకున్నామా, జనరల్ స్టడీస్ అంటే వేరు, జనరల్ అవేర్నెస్ అంటే వేరు. జనరల్ స్టడీస్లో జనరల్ స్టడీస్ మీన్స్ ఒక దాన్ని విస్తృతంగా చదవడం. ఫర్ ఎగ్జాంపుల్ జాగ్రఫీ. జాగ్రఫీ అంటే జనరల్ స్టడీస్ అన్నాడు అనుకోండి, అప్పుడు జాగ్రఫీని ఏపీ జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ, లేకుంటే ఇండియన్ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ ఇవన్నీ చదవాల్సి వస్తుంది. అట్ట కాకుండా జనరల్ అవేర్నెస్ అని చెప్పి జాగ్రఫీ ఇచ్చారు కదా, అంటే ఇండియన్ జాగ్రఫీని చదవగలిగితే చాలు. ఆ ఇండియన్ జాగ్రఫీలో కూడా ఎక్కువగా ఏంటంటే క్రాప్స్, పంటలు ఎక్కడ ఎక్కువ పండుతున్నాయి, అలాగే మన ఇండియా యొక్క ఎటువంటి పరిస్థితిలో ఉంది, మన యొక్క కండిషన్స్, శీతోష్ణ స్థితులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకోవాలి. అయితే ఒకటి గుర్తుపెట్టుకున్నామా, జనరల్ అవేర్నెస్ చదివేటప్పుడు ఫస్ట్ నీకు ఒక మ్యాప్ పాయింట్ ఐడియా రావాలి. అంటే ఏంటి, అసలు ఇండియన్ మ్యాప్ ఎట్లా ఉంది, ఇండియాలో బార్డర్ కంట్రీస్ ఏమున్నాయి, ఇండియాలో ఉన్నటువంటి బార్డర్ కంట్రీస్లో ఏవేవి మనకి దగ్గరగా ఉన్నాయి, దాని యొక్క బార్డర్ ఎన్ని కిలోమీటర్స్తో మనం ఉన్నాము, అట్లనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా రావాలి. And at the same time Asian country continents ఉంటాయి కదా, ఈ కాంటినెంట్స్ మీద ఐడియా రావాలి. అంటే అట్లీస్ట్ నీకు ఐరోపా కాంటినెంట్ ఎక్కడుంది, ఏషియన్ కాంటినెంట్ ఎక్కడుంది, ఆస్ట్రేలియా కాంటినెంట్ ఎక్కడుంది, ఇవి వీటి మీద నీకు బాగా పట్టు రావాలి. కంప్లీట్గా ఒక నీకు సపోజ్కి బెర్లిన్ అనగానే వెంటనే మైండ్ మ్యాప్ పాయింట్లో ఎక్కడుందో ఐడియా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ జపాన్ అనగానే నీ మైండ్లో వెంటనే ఐడియా రావాలి. అలా ఐడియా వస్తే జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ చాలా ఈజీగా అర్థమైపోతుందండి. చాలామంది ఆ మ్యాప్ పాయింట్ ఐడియా లేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ రివర్స్ ఉంది, రివర్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఫ్లో అవుతుంది, ఏ రాష్ట్రం నుంచి వెళ్తాయి, ఎన్ని నదులు ఉన్నాయి, ఎట్లా వెళ్తున్నాయి, అట్లా రైల్వే సిస్టమ్, అట్లనే ట్రావెలింగ్ సిస్టమ్, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఐడియా రావాలంటే నీకు ఒక మ్యాప్ పాయింట్ ఐడియా వచ్చి ఉండాలి. ఎప్పుడైతే నీకు మ్యాప్ పాయింట్ ఐడియా వస్తుందో అప్పుడు నీకు జాగ్రఫీ చాలా ఈజీగా ఉంటుంది. జాగ్రఫీ ఎప్పుడైతే నీకు ఈజీగా వస్తుందో జాగ్రఫీ అనేది చాలా వరకు జీకే రిలేటెడ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ హైయెస్ట్ బ్రిడ్జ్ అంటాడు, నిజం చెప్పాలంటే అది జీకే అండ్ జాగ్రఫీ కింద కూడా వస్తుంది. లేకుంటే ఏ రాష్ట్రంలో ఎక్కువ క్రాప్స్, పంటలు, వరి ఎక్కువ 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 ఎక్కడ పండుతుంది అంటే జీకే కింద వస్తుంది, జాగ్రఫీ కింద వస్తుంది. లేదా హైయెస్ట్ పీక్ ఎక్కడుంది, ఎత్తైన శిఖరం వరల్డ్లో ఎక్కడుంది, లేదంటే దీంట్లో ఎక్కడ ఉంది, ఆ జీకే కింద వస్తుంది, జాగ్రఫీ కింద వస్తుంది. ఇట్లా చెప్పాలంటే చాలా వరకు. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాటిల్స్ అంటే యుద్ధాలు, యుద్ధాలు దేంట్లో వస్తాయి, హిస్టరీలో వస్తాయి అండ్ జీకేలో కూడా వస్తాయి. ఇట్లా చాలా వరకు ఇది జీకే కంటెంట్లో ఉంటుందన్న. అంటే నిజం చెప్పాలంటే జాగ్రఫీని చాలా డీటెయిల్గా చదవాల్సినది. ఇండియన్ జాగ్రఫీ మీద ఫోకస్ చేయాలి. ఇండియన్ జాగ్రఫీ ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా నీకు జీకే కూడా ఫోకస్ అవుతుంది. అట్ the same time హిస్టరీలో ఎక్కువ ఫోకస్ ఆన్ మోర్. మనకి 3 చాప్టర్స్ ఉంటాయి కదా, ఏన్షియంట్, మిడివల్, మోడర్న్, 3 పార్ట్స్ ఉంటాయి కదా. మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారత చరిత్ర, ఇవన్నిటిని కన్నా ఎక్కువగా మోడర్న్ హిస్టరీ మీద ఫోకస్ చేయాలన్న. మోడర్న్ హిస్టరీ ఏదైతే మోడర్న్ హిస్టరీ ఉందో దాని మీద బాగా ఫోకస్ చేయాలి. మోడర్న్ హిస్టరీ అంటే మనకి ఇండియాకి వాస్కోడిగామా ఎప్పుడు ఎంటర్ అయ్యాడు, I think 1497, అక్కడ నుంచి కూడా మీరు కంప్లీట్గా మనకి ఫ్రీడమ్ స్ట్రగుల్ అయినంత వరకు కూడా కంప్లీట్గా మోడర్న్ హిస్టరీ మీద ఫోకస్ చేస్తూ అప్పుడు నెక్స్ట్ మనం ఢిల్లీ సుల్తాన్లు కానీ వీటి మీద కానీ ఫోకస్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కువ మోడర్న్ హిస్టరీ ఇది. అసలు ఈ టాపిక్స్ ఏం ప్రిపేర్ అవ్వడం తర్వాత నేను స్పెషల్ వీడియో చేస్తాను. మీరు ఎక్కువ ప్రయారిటీ జాగ్రఫీకి ఇవ్వండి, and history, after that polity and economy and GK and current events అండి. కరెంట్ ఈవెంట్స్ ఇది తక్కువ ప్రయారిటీ ఇవ్వండి, ఈ రెండింటికి ఎక్కువ ప్రయారిటీ అండి. Current events at least one year back వెళ్ళి చదవాలి. ఆ కరెంట్ ఈవెంట్స్ కూడా ఏం చదవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఒక్కొక్కసారి 2 years back కూడా ఇస్తాడు. అట్లాంటివి ఏం చదవాలనేది నేను డీటెయిల్గా చెప్తా, నీకు అర్థమై ఉంటుంది. ఫస్ట్ నువ్వు ప్రయారిటీ రీజనింగ్కి ఇవ్వండి, సింపుల్గా నేర్చుకోండి, తక్కువ టైంలో నేర్చుకోండి. ఆఫ్టర్ that నీకు మ్యాథ్స్ చాలా డీటెయిల్గా నేర్చుకోండి. ఇక్కడ చూడమ్మా, ఒకవేళ మీకు ఆఫ్లైన్ కోచింగ్ ఏమైనా కావాలనుకుంటే చాలా డీటెయిల్గా మనకి చాలా సక్సెస్ రేట్ ఉందండి. చాలా ఎక్కువ మంది సెలక్షన్ అవుతున్నారు చాలా తక్కువ ఫీజుతో. చాలామంది 25,000, 35,000, 20,000 కూడా ఫీజులు తీసుకుంటున్నారు. అసలు అంత ఫీజులు అవసరం లేకుండా చాలా తక్కువ ఫీజుతో జస్ట్ 8,000తో 5 months డ్యూరేషన్లో 10 బుక్స్తో నేను కంప్లీట్గా కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి. చాలా డీటెయిల్గా ఈ కోచింగ్ అని తీసుకుంటే CGL, CHSL, MTS, any job అండి. చాలా డీటెయిల్గా మ్యాథ్స్ కూడా చాలా అద్భుతమైన రీతిలో బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్కి చెప్పడం జరుగుతుంది. If you interested, ఎవరైనా ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అదే I think మనకి స్క్రోలింగ్లో కూడా నెంబర్ ఉంటుంది, మీరు దాన్ని కాంటాక్ట్ చేయండి. అట్ the same time SSC జీడీలో కూడా మనకి చాలా సెలక్షన్స్ వస్తున్నాయి ఎవ్రీ ఇయర్ కూడా. లాస్ట్ ఇయర్ కూడా వచ్చే కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్న చూడండి, వాళ్ళు ఎట్లా సెలెక్ట్ అయ్యారు డైరెక్ట్గా వీడియో చేయడం జరిగింది. నేను ఎవరెవరో ఫోటోలు తీసుకుని ఇచ్చడం కాదు, డైరెక్ట్గా మన దగ్గర సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ మాత్రమే మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరైనా ఆఫ్లైన్ కోచింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మ్యాక్సిమం అన్ని దగ్గర చూస్తుంటే 20-25,000 ఫీజు ఉన్నాయండి, జస్ట్ 8,000తో. ఎంత క్వాలిటీ ఉంటుందంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడున్న స్టూడెంట్స్కి మీరు కనుక్కోండి అసలు కోచింగ్ ఇక్కడ ఎట్లా ఉంటుందని. మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను ఏం ఫీజు కట్టకండి, వచ్చి డైరెక్ట్గా ఇక్కడ ఉన్న పిల్లలతో మాట్లాడి మీకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే ఫీజు పే చేయండి. And at the same time మనకి ఎవరికైనా ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే క్లియర్ అండి, ఇవి ఆఫ్లైన్ కోచింగ్లో సారీ ఆన్లైన్ కోచింగ్లు ఇవన్నీ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ కోచింగ్ తీసుకునే ముందు ఒకటే మాట అండి, ఇంతకుముందు మీరు చాలా వీడియోస్ చూసి ఉండొచ్చు, ఛాలెంజ్ మీరు ఈ వీడియోస్ చూడండి, మీకు ఎంత కాన్ఫిడెన్స్ వస్తుంది, ఎంత బూస్టింగ్ ఉంటుందంటే 100% నేను కూడా మ్యాథ్స్ చేసుకోగలను అనే కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఇస్తుంది. మీకు ఇందులో ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్స్ పర్చేజ్ చేసుకోండి. చాలా అడ్వాన్స్డ్ మోడల్తో బేసిక్ లెవెల్ నుంచి ఉంటుంది కాబట్టి చాలా డీటెయిల్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్కి సంబంధించినటువంటి నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది కదా, దానికి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ రైట్ ప్రిపరేషన్ ప్లాన్ ఈ రోజు అంటే జస్ట్ మీరు మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ దేని మీద ఫోకస్ చేయాలి, మనకున్న టైం అండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా చాలా డీటెయిల్గా జనరల్ అవేర్నెస్ కానీ, రీజనింగ్ కానీ, ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి, ఎట్లా ప్రిపేర్ అనేది ప్రతి వీడియో కూడా మనం చేయడం జరుగుతుంది. So follow me. Thank you, bye.